ప్రస్తుతం సమంత పెట్టిన పోస్ట్ సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. ముఖ్యంగా సమంత చైతు పెళ్లి తర్వాత మాత్రం తన ఫ్యూచర్ గురించి కాస్త ఆందోళనలో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. తనకు ఈ ఏడాది అచ్చి రాలేదని కూడా ఆమె చెప్పినట్లు తెలుస్తుంది. మాజీ భర్త ఇంట పెళ్లి బాజాలు, మంత్రి కొండా సురేఖ వివాదాస్పద వ్యాఖ్యలు, ఇలా శామ్ చాలా డిస్టర్బ్ అయినట్లు తెలుస్తుంది. అయితే వచ్చే ఏడాది అంటే 2025లో కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని కొంతమంది జ్యోతిష్యులు ఇప్పటికే చెప్పినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా వృషభం, కన్య, మకరం రాశులకు అన్ని శుభయోగాలే కలగబోతున్నాయట. దీన్ని శామ్ తన ఇన్స్టాలో పోస్టు చేశారు. కొంతమంది ప్రిడిక్షన్ ప్రకారం ఈ మూడు రాశులకు అన్ని శుభవార్తలు అంటున్నారు. అయితే శామ్ది వృషభ రాశి అట. అదేవిధంగా వచ్చే ఏడాదిలో తనకు మంచి ప్రేమను అందించే భాగస్వామిని పొందుతానని, వైవాహిక జీవితం, పిల్లలతో తదుపరి లైఫ్ సూపర్గా ఉంటుందని కూడా శామ్ పోస్టు చేసినట్లు తెలుస్తుంది. దీన్ని బట్టి శామ్ కొత్త ఏడాదిలో రెండో పెళ్లి చేసుకోవడానికి రెడీ అయినట్లు తెలుస్తుంది. ఈ పోస్టుతో శామ్ అందరికీ, ముఖ్యంగా శామ్ అభిమానులకు మాత్రం గుడ్ న్యూస్ చెప్పినట్లు. దీంతో ఆమె అభిమానులు మాత్రం ఫుల్ పండుగ చేసుకుంటున్నారట. అంతేకాకుండా శామ్ను చక్కగా చూసుకునేవాడు భర్తగా దొరకాలని కూడా విష్ చేస్తున్నారట. ప్రస్తుతం శామ్ ఇన్స్టా పోస్ట్ నెట్టిట హల్చల్ చేస్తుంది. ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతున్నాయి.